Hello all, welcome back to my channel. ఈరోజు మనం క్రిస్పీ క్రిస్పీగా టేస్టీ టేస్టీగా saagu masala dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం మనకు ముందుగా ఒక ఆనియన్ ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. అండ్ ఒక టమోటో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకోవాలి. అండ్ 2 పచ్చిమిర్చి ఇలా కోసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కళాయి పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని పోపు పెట్టుకోవడానికి కొన్ని శనగబ్యాళ్ళు అలానే కొన్ని ఉద్దిబ్యాళ్ళు వేసి అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇవి ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసిన పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టమోటోని యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా కలుపుకున్నాక కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. అండ్ అలానే మన టేస్ట్కి తగ్గట్టు కర్రీకి సరిపోయేంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు బాగా మిక్స్ చేశాక మనం దీని మీద ప్లేట్ని ఉంచుకొని సిమ్లో పెట్టి ఒక 1 to 2 minutes మగ్గించుకుందాం. ఇది ఇలా ఉండగా మనం ఒక కప్లో 1 టేబుల్ స్పూన్ శనగపిండిని తీసుకుందాం. దీంట్లోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. ఈ 1 టేబుల్ స్పూన్ శనగపిండి మాకు 2 మెంబర్స్కి సరిపోతుంది. ఇంకా ఎక్కువ మంది ఉంటే మీరు ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇది ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా మిక్స్ చేసుకొని ఉంచుకోవాలి. ఇది 2 మినిట్స్ తర్వాత ఇలా ఒకసారి కలిపి చూసుకొని మనకు టమోటో మగ్గిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా ఒక పీస్ని నలిపి చూసుకుంటే ఈజీగా నలిగిపోతే అది మనకి మగ్గిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని యాడ్ చేసుకుందాం. ఇది ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వెంటనే ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాం. ఈ వాటర్ అనేది మీరు శనగపిండి ఎంత క్వాంటిటీ తీసుకున్నారో దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి.
ఇది ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్నాక ఇది ఇలా మగ్గుతూ ఉన్నప్పుడు మనం దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని దీని మీద ప్లేట్ ఉంచుకొని ఒక 1 to 2 minutes వరకు సిమ్లో పెట్టి మగ్గించుకుందాం. 1 మినిట్ తర్వాత మనం ఒకసారి దీన్ని కలుపుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అండ్ ఇది ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనకు సాగు రెడీ అయిపోయినట్టే. దీని మీద మనం కొత్తిమీరని గార్నిష్ చేసుకొని దింపేసుకోవడమే. ఇప్పుడు దోశ వేసుకుందాం. ఈ దోశ అనేది మరీ పల్చగా కాకుండా అలా అని మరీ మందంగా కాకుండా వేసుకోవాలి, మీడియంలా ఉండేలాగా వేసుకోవాలి. ఇప్పుడు దోశ మరీ పల్చగా అయిపోతే మనం సాగు అప్లై చేసినప్పుడు అది పల్చబడిపోయి నానిపోతుందన్నమాట. సో మనం కొంచెం మీడియంలా ఉండేలాగా చూసుకోవాలి. ఈ దోశని ఇలా 2 సైడ్స్ క్రిస్పీగా కాల్చుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కారాన్ని అప్లై చేసుకుందాం. ఈ ఉల్లిపాయ కారం ఏం లేదండి, just 2 onions, 1 spoon salt, 1 spoon కారము యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందే. ఇందులో ఏమైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను. అండ్ ఇప్పుడు మనం దీని మీద ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాగు ఏదైతే ఉందో దాన్ని ఇలా ఈవెన్గా అప్లై చేసుకుందాం. మీకు కావాల్సినంత సాగుని అప్లై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవడమే. మన దోశ రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ టేస్ట్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching.